Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
mahabubnagar జిల్లా చిన్న చింతకుంట మండల కేంద్రంలోని చలివేంద్ర కేంద్రాలను జిల్లా బీజేపీ ఓబీసీ అధ్యక్షులు Nambiraju, union bank manager Narasimharaju, field officer Surender గౌడ్తో కలిసి ప్రారంభించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ రాహుల్ ప్రారంభించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ వేసవికాలం దృష్టిలో ఉంచుకొని యూనియన్ బ్యాంక్ ముందు రోగుల సౌకర్యార్థం ప్రభుత్వ ఆసుపత్రిలో చలివేంద్ర కేంద్రాలను ఏర్పాటు చేసిన అమ్మ సేవా సమితి అధ్యక్షుడు సి బాలు అలియాస్ భక్తరాజ్ను అభినందించారు. ఈ సేవా సమితి ఆధ్వర్యంలో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి గ్రామ యువతకు ఆదర్శంగా నిలవాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ నెహేమియా, విజయ్, చిన్న, కర్ణ, చంద్రి భాస్కర్, గ్రామస్తులు, ఎంబీసీ యూత్ వారు తదితరులు పాల్గొన్నారు.
చాలు.
కంగ్రాట్స్ భక్తరాజ్.
సార్, కొంచెం ఇటు పక్క వచ్చి కొంచెం వాటర్
సార్ అక్కడ చూసుకుంటా మెల్ల మెల్ల కట్ చేయండి.
ఏం చెప్పొద్దు. అన్న, సార్ వేరే సార్, మీరు తీయండి సార్. ఇంకోటి ఓ ఒకసారి లాంగ్ లాంగ్ లాంగ్.
మన యొక్క మండల కేంద్రంలో మరి వేసవి కాలంలో అనేక మంది బ్యాంకులు కావచ్చు, వ్యాపార సంస్థలు కావచ్చు వచ్చిన సందర్భంలో మరి ఎండాకాలంలో ఫస్ట్ కావాల్సింది నీళ్లు. ఆ చలివేంద్రం అనేది చాలా మటుకు సత్యసాయి తర్వాత చాలా సంస్థలు స్థాపిస్తుండే. మేము గతంలో కూడా మేము మా మేము పెట్టాం. మళ్ళీ ఈసారి కొత్తగా మన చింతకుంట వాసిన భక్తరాజు గారు మరి అమ్మ సేవా సమితిని స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈ యొక్క చలివేంద్రం పెట్టడం చాలా మంచి విషయం. ఎందుకంటే ఏదో సేవా కార్యక్రమం చేయాలి మనం జీవితంలో, ఏమున్నా ధనమున్నా ఏమున్నా సేవ అనేది చాలా మా మంచి విషయం. కాబట్టి ఏదో రకంగా ఈ యొక్క నీటి దానం ఎండాకాలంలో అవసరమే నీళ్ళే కాబట్టి ఆ నీళ్ళని ఉచితంగా అందరికీ సరఫరా చేయడం మంచి విషయం. కాబట్టి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది. మరి ప్రత్యేకంగా మన ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ గారు, తర్వాత ఫీల్డ్ ఆఫీసర్ గారు, లోకల్ నాయకులు అందరూ కూడా ఈ యొక్కటువంటి సంస్థల్ని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. చలి చలివేంద్రం కావచ్చు, అమ్మలి కేంద్రం కావచ్చు, అంటే ఏదైనా చేయొచ్చు సేవా కార్యక్రమం. ఆ
Doctor Rahul, medical officer, P H C Sisikunta. ఇది ఈ సమ్మర్ యాక్చువల్లీ ఇక్కడ లాస్ట్ ఇయర్ కూడా చాలా వేడిగా ఉండే, అప్పుడు మాకు చాలా ఇబ్బంది అయింది ఏఎన్సీ కేసెస్ స్పెషల్గా. ఇప్పుడు ఈ ఇయర్ సమ్మర్లో ఎన్జిఓ నాన్ అంటే స్వ- స్వతహాగా వాళ్ళు వాళ్ళ ఓన్గా ఇక్కడ చలివేంద్రం స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్లస్ అదే కాక ఇక్కడ ఏఎన్సీ గర్భిణీ స్త్రీలకు స్పెషల్గా ఎవ్రీ వీక్ అంబలి, మజ్జిగ, బ్రెడ్స్ అవన్నీ కూడా స- ఇస్తు ఇస్తున్నారు. ఆ, దీనివల్ల వాళ్ళకు చాలా హెల్ప్ అవుతుంది. వాళ్ళు ఈ సిసికుంట మండల్, ఆ, వాగు అవన్నీ ఉండి దూరం ప్లేసెస్ నుంచి వస్తారు, బ- బస్ ఫెసిలిటీ కూడా ఉండదు. సో వాళ్ళు బైక్లను ఎట్లా కొందరు నడుచుకుంటూ వస్తారు. వాళ్ళు వాటర్ బాటిల్ అవన్నీ తెచ్చుకోవాలన్న ఇబ్బంది. ఆ- అట్లా ఆ రకంగా చూస్తే వాళ్ళందరికీ ఇది చాలా హెల్ప్ఫుల్, చాలా బెనిఫిట్ అవుతుంది. ఇట్లా ఈ- ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసినందుకు నేను అందరికీ thanks చెప్పుకుంటున్నాను. Thank you very much.
Okay sir.
కుంట మండల కేంద్రమైన యూనియన్ బ్యాంక్ ముందర ఈరోజు చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. మొదటిది ఆ చలివేంద్రం ఓపెన్ మరియు చిన్నచింతకుంట బ్యాంక్ మేనేజర్ గారు, ఫీల్డ్ ఆఫీసర్ మరియు జిల్లా బీజేపీ నాయకులు నమ్మిరాజన్న గారు మరి దాన్ని ప్రారంభించినారు. రెండవది మన చిన్న చింతకుంట గవర్నమెంట్ హాస్పిటల్ కాడ ఓపెన్ చేయడం జరిగింది. మరియు దీనిని మన డాక్టర్ రాహుల్ గారు మరియు హాస్పిటల్ సిబ్బంది వారు దీన్ని ఓపెన్ చేసినారు. ఇది ఈ సమ్మర్ డేస్ అంటే ఈ త్రీ ఈ త్రీ మంత్స్ మొత్తము ఈ యొక్క చల్లనీళ్ళు ఇస్తాం. మళ్ళీ మజ్జిగ, రాగి అంబలి, పండ్లు, బెడ్లు అన్నీ. ముఖ్యముగా మా ఉద్దేశం ఏంటంటే గర్భిణీ స్త్రీలు మరియు రోగులు, పేషెంట్లకు ఇది మేము ప్రత్యేకంగా ఎంచుకొని ఈ యొక్క అమ్మా సేవా సమితిని పెట్టడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాలు మరి మా సొంతూరైన చిన్నచింతకుంట కాకుండా మరియు ఈ mahabubnagar ఉమ్మడి జిల్లాలో మరియు మండల స్థాయి, తాలూకా స్థాయి మరియు డివిజన్ స్థాయి, జిల్లా స్థాయి మరియు శంషాబాద్ పట్టణంలో, హైదరాబాద్ పట్టణంలో నిత్యము ఇటువంటి సేవా కార్యక్రమాలు ఉంటాయి, కొనసాగుతాయి.